లేఖనం ప్రకారం చూసుకుంటే గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని అన్నాడంటే రూపించేది ఎవరో అర్థమవుతుంది అక్కడ. మన అమ్మ కడుపులో మనం ఉన్నప్పుడు మన ముక్కు, కళ్ళు, నోరు, పళ్ళు, మన అవతారం మొత్తం, మనం స్త్రీయా పురుషుడా మొత్తం డిసైడ్ చేసి మనల్ని రూపుదిద్దుతుంది, నిర్మిస్తుంది స్పష్టంగా దేవుడే అని ఇర్మియా ఒకటి ఐదు సాక్ష్యం ఇస్తుంది. చెప్పండి, మీ అమ్మ చేసిందా నిన్ను, మీ నాన్న చేశాడా? నన్ను మా అమ్మ చేసిందా, మా నాన్న చేశాడా? బాయ్ ఎవరు చేశారా? ఎవరు చేయలే. అసలు వాళ్ళకి ఏం తెలియదు. మనల్ని ఆయన చేతులే నిర్మించాయి. అంత మక్కువ పెట్టి, అంత శ్రద్ధ పెట్టి, అంత దృష్టి పెట్టి ఆ వ్రేళ్లతో పనిచేసి నిన్ను నిర్మించుకున్నాడే, నిన్ను మర్చిపోతాడా? అంత శ్రద్ధ పెట్టి నిన్ను నిర్మించుకొని ఇన్ని నాళ్ళు నిన్ను కాపాడుకుంటా, చంకబెట్టుకుని అనేక గండాల్లోంచి తప్పించుకుంటా, నీకు అంత అన్నం పెట్టి వస్త్రం ఇచ్చి ఎన్నో గండాలు దాటించి బ్రతికించుకుంటూ వచ్చిన దేవుడు ఇప్పుడు వదిలిపెడతాడా? ఇప్పుడు మర్చిపోతాడా? లేఖనం ప్రకారం చూసుకుంటే గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని అన్నాడంటే రూపించేది ఎవరో అర్థమవుతుంది అక్కడ. మన అమ్మ కడుపులో మనం ఉన్నప్పుడు మన ముక్కు, కళ్ళు, నోరు, పళ్ళు, మన అవతారం మొత్తం, మనం స్త్రీయా పురుషుడా మొత్తం డిసైడ్ చేసి మనల్ని రూపుదిద్దుతుంది, నిర్మిస్తుంది స్పష్టంగా దేవుడే అని ఇర్మియా ఒకటి ఐదు సాక్ష్యం ఇస్తుంది. చెప్పండి, మీ అమ్మ చేసిందా నిన్ను, మీ నాన్న చేశాడా? నన్ను మా అమ్మ చేసిందా, మా నాన్న చేశాడా? బాయ్ ఎవరు చేశారా? ఎవరు చేయలే. అసలు వాళ్ళకి ఏం తెలియదు. మనల్ని ఆయన చేతులే నిర్మించాయి. అంత మక్కువ పెట్టి, అంత శ్రద్ధ పెట్టి, అంత దృష్టి పెట్టి ఆ వ్రేళ్లతో పనిచేసి నిన్ను నిర్మించుకున్నాడే, నిన్ను మర్చిపోతాడా? అంత శ్రద్ధ పెట్టి నిన్ను నిర్మించుకొని ఇన్ని నాళ్ళు నిన్ను కాపాడుకుంటా, చంకబెట్టుకుని అనేక గండాల్లోంచి తప్పించుకుంటా, నీకు అంత అన్నం పెట్టి వస్త్రం ఇచ్చి ఎన్నో గండాలు దాటించి బ్రతికించుకుంటూ వచ్చిన దేవుడు ఇప్పుడు వదిలిపెడతాడా? ఇప్పుడు మర్చిపోతాడా?